తొందర రావాలి.
అంగడి షాహీరా గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము పదహారు వందల అడుగులు. పదహారు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఏ స్థానానికి అందుబాటులో లేవండి. పద్నాలుగవ జతగా పోటీకి వస్తున్నాయి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఉప్పరబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా.
ఫాదర్ బుల్స్
ఆ లాస్ట్ లో కూడా సున్నం పంపించండి, చూసుకోండి ఒకసారి కమిటీ వాళ్ళు. ఆ తదుపరి పదైదవ జత వారు శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో బైరిగాని చిన్న పుల్లయ్య యాదవ్ గారు మరియు కమ్మాయి గురు భార్గవ భార్గవ్ గారు, పాపయ్య గారు, కాదరబాదర్ గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఏది యూట్యూబ్ వస్తుంది చూడు. Bull racing club కొట్టు. Bull racing club.
Shri Lakshmi Venkateswara Swamy ఆశీస్సులతో ఒప్పనమైన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బో కట్టే మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. మొదటి బహుమతి నలభై వేల రూపాయల కట్ట కట్ట. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేకా.
ఆశావాసి గారి కత్తి ఉడుకుతాయి కొత్త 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 కొత్త. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదకొండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కె విశ్వనాథ రెడ్డి గారు పాతసంగనిపల్లి వారి ఎడ్ల జత కన్నా ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఉపరమైన కిరణ్ యాదవ్ గారు నన్నయ్య గారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అదే ఆశావాసి గారు సెకండ్ హాఫ్ లో ఉంది ఇంకా సినిమా. కట్ట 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 అంటది. ఓ ఏ ఏమది బసవా బాహుబలి తొక్కు అట్టగా తొక్కు అట్ట. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న కె విశ్వనాథ రెడ్డి గారు పదసంగటిపల్లి వారి ఎడ్ల జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అబ్బో ఏ తగ్గెదలని యవ్వా. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై రెండు.
సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఒప్పనమైన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి, పెళ్లిమరి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏ ఏ పూసి ఏమిరా ఎట్టమైనావా? ఓ జాగ్రత్త, సైడు సైడు చూడు, ఏంది పక్కకు లేని కూడా లేట్లేదు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని ఏడవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. సైడు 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 దూరం పోండి. ఒప్పనబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి, పెళ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో బైరి గారి చిన్న పుల్లయ్య యాదవ్ గారు కంబాయి, గురు భార్గవ గారు, పాపయ్య గారు, కాదర్బాదర, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఫ్యాన్ ఫ్యాన్ ఇచ్చాను ఫ్యాన్. నీ చిన్న ఫ్యాన్ ఇస్తావా అంట.
అయ్యా ఏ సైడు సైడు ఈ టైంలో పడతాయి సహజమే.
నేను లైవ్ ఇస్తాను, స్పేస్ లేదు నా దాంట్లో. నా దాంట్లో స్పేస్ లేదు, ఒక లైవ్ ఇస్తా ఒకటే ఒకటి
ఇప్పుడు వేస్తుందా సెల్లు?
చేస్తుందిలే.
అన్నీ తీసుకోవచ్చు. అన్నీ తీసుకుంటే అట్లా
ఉందిలే కేబుల్
ఉందా?
ఇదే కదా.
చెప్ప కేక అది పిల్లలకి సరిపోతుంది.
అన్నం లేదు.
అన్నం లేదా? తినలేదా అన్న?
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క సెకండు వెనకబడి కొనసాగుతున్నాయి.
ట్రాలీలో పెట్టు.
అట్లంటే మామూలుగా ఉండదు. రౌండ్లల్లో సెకండ్లు తగ్గిపోతే కట్టల్లో కైతాలు కూడా తగ్గుతాయి. కట్టే ఆశావాసి కాదు. ఎలా నలభై వేల రూపాయల కట్ట కట్ట తొక్కు. ఎక్సలేటర్ మీద కాల్ తీయడంలే. సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. పది నిమిషాల తర్వాత ఆశావాసి కాదు. కాడి కట్టాలా? బైరిగాని చిన్నపుల్ల యాదవ్ గారు కాదరబాదర, గురు భార్గవ యాదవ్ గారు, పాపయ్య గారు కాదరబాదర వారు కమ్మాయి చేత రావాలి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని పదవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళీ మళ్ళీ మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. సమయము లేదు మిత్రమా. అబ్బా, మీ దూరం మూడు జనాలు.
అంతేనా? కరెక్టే.
కెవ్వు కేక. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ అండి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట ముప్పై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. మీకు సమయము ఐదు నిమిషాలు ఉన్నది.
పద్నాలుగు.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో పదమూడు సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ పక్కకు నూట యాభై, ఆ పక్కకు నూట యాభై.
లేదు, అయిపోయింది అన్నం. అన్నం అయిపోయింది.
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. హైదరాబాద్ వారు పదహైదు కట్టడి కట్టడి. కానీ ఈ రౌండ్లో నూట ముప్పై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. కేక. ప్రస్తుతానికైతే ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. కేకల విజయం రావాలా? పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని సమయం మూడు నిమిషాలు ఉన్నది. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే, ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే అవకాశం రెండవ స్థానంలో కొనసాగుతారు. కేక. ఓ ఒక్కడి రామారావు, ఓ రామారావు, ఒక కొడ ఒక కుటుంబ చాలు. నీకు రెండు దొరికినాయి. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని పద్నాలుగవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఏ మీరు పక్కన ఏ పెద్ద ఈయన చూడు. సమయం రెండు నిమిషాలు. అనా ఎన్నికరాని మీరడ్డముంటట్లా అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికైతే రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. గట్టి పోటీనిచ్చాయి జత. కేక పోరాటం చేయాలి మిత్రమా. ఎవరు తగ్గేదే తుక్కు రేకొట్టేది కట్టి ఎవరు ఈ తొందర నెత్తిన తుక్కు రేకొస్తుంది పో. అవకాశం ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది. పదహైదవ రౌండ్ మూడు.
వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే నల్లయ్య గారి పల్లెకి ట్రాన్స్ఫర్ కట్ట నలభై ఐదు వేల రూపాయల కట్ట. కట్టేకన్నా అవకాశం ఉన్నది, కట్టే అవకాశం ఉన్నది. ఏ బాబు నిలబడుకోరా వెనకబడి. సమయం ముప్పై సెకండ్లు. అబ్బో! సమయం మీకు ఇరవై సెకండ్లు.
ఏంది కుదరలే లైవ్ లైవ్ ఇవ్వడం లేదా?
ఇప్పుడు ఇచ్చా బిజీ లేకుండా కాకుండా ఉంది కదా.
అంతేలే. ఇవ్వకుండాకినా మళ్ళీ అది నీకు పవర్ బ్యాంక్ అయిపోతుంది ఫ్యాన్ తిరిగితే.
ఆఫ్ చేసిన ప్రస్తుతానికి ఆఫ్ చేసిన.
బాధలేనా? ఇంకా ఇప్పుడు వచ్చేటి తోలుతాయి, ఇప్పుడు వచ్చేటి రాదు.
ముందువా
స్టోరేజ్ ఉంది.
ఎత్తు చూసుకోవాలి బయటికి.
ఈ ఫ్యాన్లకు ఇచ్చి మళ్ళీ ఫ్యాన్ తీసి తీసి
నువ్వు లైవ్ వేయకుండాకినా ఫ్యాన్ ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే పవర్ బ్యాంక్ అయిపోతుంది. అది స్పీకరు సిగ్నల్ కట్ చేస్తుంది. ఇప్పుడు జనరేటర్ కాబట్టి లాగడం మామూలు పాత
మొదటి కొనసాగుతున్నాయి. పద్నాలుగవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఒప్పనమైన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన ఆ యొక్క పదహైదు నిమిషాల కాలవధిలో జత లాగిన దూరము మూడు వేల రెండు వందల ఒక్క అడుగు ఒక అంగుళము దూరాన్ని లాగి ప్రస్తుత ప్రదర్శన పుట్టిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చెప్పండి కొట్టాలి గట్టిగా అందరూ. Right, thank you. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ఇప్పుడు ఈ జత.
పెట్టినావునా? సరే సరే పెడతా.